So hi friends, welcome back to our channel Explore with hruday. ఈ రోజు అయితే నేను మన కొత్త హెల్మెట్కి GoPro అయితే సెటప్ అయితే చేస్తున్నా. సో మీకు అందరూ తెలిసిందే కదా, లాస్ట్ మన ఛానల్లో ఉన్న videos అన్నీ కూడా, మోటో బ్లాగ్స్ అన్నీ కూడా నేను ఈ హెల్మెట్తో అయితే చేసిన. సో హెల్మెట్ అయితే నేను అప్గ్రేడ్ అయితే అయినా, axor హెల్మెట్లో మనం XBHP edition అయితే తీసుకున్నాను నేను. సో ఇప్పుడు దీనికి మనం GoProని అయితే మౌంట్ అయితే చేద్దాం. సో ఇప్పుడైతే నేను స్టిక్కర్ అయితే తీస్తున్నా, హెల్మెట్ది వైజర్ మీద ఉన్న స్టిక్కర్ అయితే రిమూవ్ చేసేస్తున్నా. సో ఇక్కడ చూసారు కదా, మనకి యాంటీ ఫాగ్ మిర్రర్ కూడా అయితే ఇక్కడ ఉంది. సో మనం పైన స్టిక్కర్ తీసిన తర్వాత ఇక్కడ కూడా లోపల ఇంకో స్టిక్కర్ ఉంటుంది. సో అది కూడా రిమూవ్ చేసేద్దాం మనం అప్పుడు. సో లోపల స్టిక్కర్ కూడా రిమూవ్ చేసేసిన తర్వాత హెల్మెట్ అయితే చూడడానికి అయితే ఇలా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం లోపల ఉన్న సన్ వైజర్ని కూడా ఓపెన్ చేద్దాం. స్టిక్కర్ అయితే దీనికి కూడా ఉంటుంది కదా, దీనికి కూడా స్టిక్కర్ అయితే పీకేద్దాం మనం ఇప్పుడు. సేమ్ ఇంతే. సో చూసారు కదా, లోపల ఉన్న సన్కి సంబంధించిన వైజర్, దాని తర్వాత పైన నార్మల్ వైజర్ ఇది మనది. సో ఫస్ట్ నేను పాత హెల్మెట్కున్న స్ట్రాపే వాడుతున్నా దీనికి కూడా నేను. సో మొత్తం ఇదైతే ఇప్పుడు రిమూవ్ అయితే చేస్తాను మొత్తం. సో ఇది చిన్ ప్యాడ్ లెక్క నేను టీ షర్ట్ పెట్టుకున్నాను అనమాట. చిన్ ప్యాడ్ దీనికి అంత ఎక్కువ రాదని చెప్పి. ఇక్కడ మీరు చూస్తారు కదా, చాలా చిన్న చిన్ ప్యాడ్ ఉంటుంది దీనికి. మన ఎక్స్ వర్క్ అయితే మాత్రం ఎంత తేడా ఉంది చూడండి రెండింటికి చిన్ ప్యాడ్ వచ్చేసి. సో ఇప్పుడు మనం ఈ స్ట్రాప్ అయితే రిమూవ్ చేయాలి. స్ట్రాప్ని రిమూవ్ చేసే ముందు మనం మైక్ అయితే తీసేసుకుందాం ఫస్ట్. సో ఇక్కడ ప్యాడింగ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఈ ప్యాడింగ్స్ రిమూవ్ చేసేసుకుందాం. నేను వైరింగ్ అంతా కూడా బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇచ్చినా నేను. సో నేను వాడుతున్న మైక్ వచ్చేసి అయితే సోనీ మైక్ అయితే వాడుతున్నా. ఈ మైక్ అట్లనే మనకి ఈ హిఫిన్ది హెల్మెట్ స్ట్రాప్ కానీ, ఈ GoPro కేస్ కానీ, ఈ GoPro కానీ నేను అన్నీ కూడా అమెజాన్లో అయితే బై చేసిన నేను. సో ఇవన్నిటికీ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తా, చెక్అవుట్ అయితే చేయండి ఒకసారి మీరు. సో ఇప్పుడైతే మైక్ అయితే తీసేద్దాం మన హెల్మెట్ లోపల నుండి. సో మైక్ అయితే రిమూవ్ అయితే చేసేసిన నేను హెల్మెట్లో నుండి, ఇక్కడ పక్కకి పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే మనం స్ట్రాప్ అయితే రిమూవ్ చేద్దాము.
సో మనం స్ట్రాప్ని కూడా రిమూవ్ అయితే చేసేసుకుందాం ఇక్కడ నుండి. సో ఇక్కడ మనం చిన్న హోల్స్ లైఫ్ పెట్టినాం కదా, దీనికి కూడా సేమ్ అట్లనే పెట్టాలి ఇప్పుడు మనం axor హెల్మెట్కి కూడా. సో ఇప్పుడైతే మనం ఈ స్ట్రాప్ అయితే హెల్మెట్కి అయితే మౌంట్ అయితే చేద్దాం. సో ముందు మనమైతే ఇక్కడ చిన్ ప్యాడ్ని కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇవి లోపల వెళ్ళాలి కాబట్టి. ఇక్కడ వస్తుంది కరెక్ట్గా. సో ఇక్కడైతే నేను హెల్మెట్ స్ట్రాప్ అయితే ఇట్లయితే అడ్జస్ట్ అయితే చేసినాను. ఇక్కడ రివర్స్లో మనం ఇక్కడ చిన్న హోల్స్ తీసుకొని ఇవి లోపలైతే వేసుకోవాలి. చూసుకొని కట్ చేసుకోవాలి కొంచెం. ఇక్కడైతే చిన్న హోల్ అయితే చేసినా కదా, ఈ ఎక్స్ట్రా స్ట్రాప్ని అయితే లోపలైతే వేసేసుకుందాం మనం. మనకి ఎంత అవసరమవుతుందో అంతే కట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళా లోపలికి గాలి అయితే వచ్చేస్తుంది. సో సేమ్ దీన్ని కూడా అట్లనే లోపల వేసేసుకోవాలి, అంతే ఇంకా. సో నేనైతే స్ట్రాప్ అయితే సెట్ చేసుకున్నా. సో స్ట్రాప్ లాస్ట్ video లో చూసి ఉంటారు కదా మీరు, మన పాత హెల్మెట్ సెట్ చేసినప్పుడు లింక్స్ అయితే ఉంటాయి. సో ఈ లింకుల్లో అయితే మనం కేబుల్స్ అన్ని పెట్టుకొని కరెక్ట్గా టైట్ చేసుకుంటే కరెక్ట్గా టైట్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం మైక్ని అయితే సెట్ చేసుకుందాం. మైక్ అయితే దీని లోపలైతే వస్తుంది మనకి, ఇది వచ్చేసి. సో ఇప్పుడు మనం ప్యాడింగ్ అయితే రిమూవ్ చేద్దాం. సో ముందు మనం మైక్ ఎక్కడ సెట్ చేసుకోవాలో కరెక్ట్గా చూసుకోవాలి. దాని తర్వాత ఎక్స్ట్రా కేబుల్ మొత్తం ఈ ప్యాడింగ్ వెనకాల అయితే పెట్టేసుకోవాలి. సో హెల్మెట్కి అయితే స్ట్రాప్ అయితే ఇక్కడైతే సెట్ చేసిన నేను. సో మైక్ వచ్చేసి నేను సోనీ మైక్ వాడుతున్నా కదా, ప్యాడింగ్ అంతా రిమూవ్ చేసి మైక్ అయితే అడ్జస్ట్ అయితే చేసిన. సో మైక్ వచ్చేసి ఇక్కడైతే పెట్టినా నేను మైక్ని. ఇక్కడ నుంచి మొత్తం వైరింగ్ అంతా కూడా ఇక్కడ నుంచి తీసుకొని మన మైక్ కనెక్టర్ అయితే ఇక్కడ పెట్టినా నేను. సో ఇప్పుడు ఒకసారి మనం GoPro పెట్టుకొని ఎట్లా వస్తుందో చూద్దాం. సో GoPro అయితే ఇక్కడైతే అటాచ్ అయితే చేస్తున్నా. సో ఇప్పుడు మనం దీన్ని టైట్ అయితే చేసుకుందాం. సో మైక్ ఇక్కడ ఉంది కదా, మైక్ అయితే ఇక్కడ పెడదాం. సో ఫైనల్గా మన helmet setup అయితే ఇలా అయితే ఉంటుంది మనకి. ఇక్కడైతే మనకైతే హెల్మెట్ అయితే ఇలా అయితే ఉంటుంది GoPro మనం సెట్ చేసిన తర్వాత.
So hi friends, welcome back to our channel. So GoPro అయితే వాయిస్ ఎట్లా వస్తుందో నాకైతే క్లారిటీ ఇవ్వండి. సో క్లారిటీ ఉందా లేదా అని. సో మీరు చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు హెల్మెట్ అయితే పెట్టుకున్నా, GoPro అయితే GoProతో రికార్డ్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి సోనీ మైక్తో రికార్డ్ అయితే చేస్తున్నా. సో వాయిస్ క్లారిటీ ఎట్లుందో చెప్పండి. ఇంకొంచెం సేపట్లో మనం బయటికి కూడా వెళ్ళి బయట ఆడియో రికార్డ్ ఎట్లా అవుతుందో కూడా చెక్ అయితే చేద్దాం మనం.